ఇవ్వడానికి CMRF దయవుంచి వచ్చారా? సునీత గారు రెడీగా ఉండాలి. గంటా సూర్యప్రకాష్ యలమంచి రెడీగా ఉండాలి. మల్లవరపు వెంకటరమణ. యలమంచిలి మండలం తీసుకున్నారు, ఇటు వచ్చారు మళ్ళీ. నెక్స్ట్ ఓన్లీ చైర్లు కూర్చోండి. మళ్ళీ పెదమామిడిపల్లి రెడీగా ఉండండి.
Okay sir. ఆయన
90 రూపాయలు చెక్కిస్తున్నారు. వరద మళ్ళీ ఎస్ చిక్కాలి, రెడీగా ఉండండి. మీరు ఎవరున్నా సరే లోన్ చెక్కు.
మీరు కూడా మూడో లైన్, థర్డ్ లైన్, శ్రీరామ్, శ్రీరామ్, ఆ థర్డ్ లైన్ అనేది కొంచెం పైకి పెట్ట.
అంటే వీళ్ళు బాగా పైకి కదా, బెటర్.
బలం సరిపోవట్లేదా? ఈ సంవత్సరం కాలంలోనే మన పాలకొల్లు నియోజకవర్గంలో ఇప్పటికీ 8,54,00,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి CMRF చెక్కుల ద్వారా మీకు అందజేయడం జరిగింది. ఈ మాదిరిగా పనిచేస్తున్నామనంటే ఒకటే కారణం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు, ఆ ముగ్గురు అక్కడ కష్టపడుతూ ఉన్నారు. వారికి చెప్పినటువంటి నిర్దేశం ప్రకారం నియోజకవర్గంలో మేము కష్టపడుతూ ఉన్నాం. అదేవిధంగా మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, క్రింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు సైతం మీకు ఆపద వచ్చింది, మీకు కష్టం వచ్చింది, మీకు కన్నీళ్లు వస్తున్నాయని అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీకు భరోసా ఇచ్చి మా దగ్గర తీసుకొచ్చి ఈ రోజు మళ్ళీ ఆ చెక్కు మీ చేతుల్లో పెడుతూ ఉన్నారు ఇవాళ మా నాయకులు గారి, కార్యకర్తలు గారు. అంటే ఈ రకంగా పనిచేసేటువంటి పార్టీలు ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఉంది క్యాడర్, వాళ్ళ నాయకులు కూడా ఉన్నారు. కానీ వాళ్ళ ఆలోచన అంతా కూడా మాకు అధికారం వచ్చింది, అధికారం వచ్చినటువంటి 5 సంవత్సరాల్లోనే ఒక 5 రాళ్లు వెనకేసుకోవాలి. ఈ 5 రాళ్లు వెనకేసుకోవాలని అంటే ఇసుక వ్యాపారం చేసుకుంటే సాయంత్రానికి, వారానికి, నెలకి ఇసుకలో ఎంత వస్తుంది, లేకపోతే లిక్కర్ ఏదైతే బ్రాందీ షాపులు ఏవైతే ఉన్నాయో అందులో దూరి ఆ లిక్కర్ వ్యాపారం చేసుకుంటే ఏ రోజు ఏ వారం ఏ నెలకి ఎంత వస్తుంది, లేకపోతే పలానా భూమి ఖాళీగా ఉంది, లేకపోతే వివాదాల్లో ఉంది, డిస్ప్యూట్ లో ఉంది, అటువంటి దాంట్లో ఏలెట్టి ఆ భూమిని కబ్జా చేసుకుంటే మనకి ఎంత మిగులుతుంది, ఇలాంటి లెక్కలతోటే వాళ్ళ 5 సంవత్సరాల పాలన జరిగిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు మా లెక్కలన్నీ కూడా ఎంతమందికి CMRF అందజేస్తాం, R&B ద్వారా ఎంత ఊర్లకి మనం రోడ్లకి వేయిస్తాం, పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఏ ఏ ఊళ్ళకి ఏ ఏ వీధులకి మనం రోడ్లు వేసాం, ఎక్కడెక్కడ డ్రైన్లు నిర్మాణం చేయగలిగాం, ఏటిగట్లు పటిష్టంగా చేయాలంటే ఏ రకంగా నిధులు తీసుకురావాలి, ఎప్పటి నుంచో పూర్తి కానిటువంటి దమయపర్తికి మోక్షం కావాలంటే ఏ రకంగా మనం పనిచేయాలి, ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణం చేసి మీ అందరికీ కూడా మంచి వైద్యం ఏ రకంగా మీకు అందజేయాలి, టిడ్కో ఇళ్ళని ఏ రకంగా అయితే త్వరితగతంగా పూర్తి చేసి ఆ ఇళ్లలో మిమ్మల్ని ఎట్లా దింపాలి అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మా ఆలోచన అంతా కూడా ప్రజలకి ఏం చేయాలి, ఏ రకంగా సుఖంగా ఉంచాలి అనేటువంటి ఆలోచనే తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులది, కార్యకర్తలది. అంచేత అటువంటి పార్టీని, అటువంటి కేడర్ ఉన్నటువంటి పార్టీల్ని మీరు ఎప్పుడు కూడా విశ్వసించి మీరు ఆశీర్వదిస్తే భవిష్యత్తు భావితరాల వారికి కూడా మరింత లబ్ధి చేకూరుతుందని చెప్పి తెలియజేసుకుంటూ.